ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా ycp కార్యకర్తలను తాను అండగా ఉంటానని మాజీ సీఎం ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. తాజాగా తాడేపల్లిలోని ycp కేంద్ర కార్యాలయంలో ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలతో ys jagan సమావేశమయ్యారు. ఈ భేటీలోనే జిల్లాల పర్యటనపై తన నిర్ణయాన్ని జగన్ ప్రకటించారు. సంక్రాంతి పండుగ తర్వాత నుంచి జిల్లాలో తాను పర్యటించనున్నట్లు వెల్లడించారు. ప్రతి బుధ గురువారాలు కార్యకర్తలతోనే గడపనున్నట్లు తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా పార్టీ బలోపేతానికి కార్యకర్తల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తున్నట్లు ys jagan స్పష్టం చేశారు. ఇందుకోసం రోజుకు 3 నుంచి 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించే అవకాశం ఉంది. అలాగే ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ జగన్ సమీక్షలు నిర్వహించనున్నారు. కష్టకాలంలో ఉన్నప్పుడే మనకు అదొక పరీక్ష, కష్టం వచ్చినప్పుడు అందరూ నన్ను గుర్తు తెచ్చుకోండి అంటూ ys jagan కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని విమర్శించారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయిన పరిస్థితి కనిపిస్తోందని అన్నారు. దొంగ కేసులు పెడుతున్నారని, ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పోస్టింగులు పెట్టినా, ఫార్వర్డ్ చేసినా కేసులు పెడతారని చెప్పారు. ప్రశ్నించే గొంతులకు అణచివేయాలని ప్రభుత్వం చూస్తోందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఉన్న ycp ప్రభుత్వానికి ప్రస్తుతం chandrababu naidu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి ప్రజలు తేడాలు పోల్చి చూస్తున్నారని తెలిపారు. ప్రతి ఇంట్లోనూ కూటమి ప్రభుత్వంపై చర్చ నడుస్తోందని, జగన్ కుటుంబం మొత్తం మేలు చేశాడని, chandrababu ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్న ప్రలోభాలకు మొగ్గు చూపిన పరిస్థితులు చూశామన్నారు. తాను ycp శ్రేణులను కోరేది ఒకటేనని చెప్పిన జగన్ పోరాట పటిమ సన్నగిల్లకూడదని ధైర్యం చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కష్టాలు నష్టాలు ఉంటాయని, కష్టకాలంలో ఉన్నప్పుడే మనకు అదొక పరీక్షా సమయం అన్నారు. కష్టం వచ్చినప్పుడు అందరూ తనను గుర్తు చేసుకోవడంపై వెల్లడించారు. తనను 16 నెలలు జైల్లో పెట్టారని, బెయిల్ కూడా ఇవ్వలేదు అంటూ తన నిజ జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను ys jagan గుర్తు చేసుకున్నారు. అన్ని జరిగినా తాను ప్రజల అండతో ముఖ్యమంత్రిని అయ్యానన్నారు. గతంలో ycpకి 151 స్థానాలు వచ్చాయని, కానీ వచ్చే ఎన్నికల్లో tdpకి సింగిల్ డిజిట్కి పరిమితం చేయాలని ycp శ్రేణులకు సూచించారు. అబద్ధం, మోసాలు చేస్తూ మంచి చేయని వారిపై ప్రజలకు కోపం వస్తుందని, ycpపై ప్రేమ పెరుగుతుందని వివరించారు. ఇక chandrababu సాధ్యం కాని హామీలిచ్చారని ys jagan విమర్శించారు. ycpకి అబద్ధాలు చెప్పడం చేతకాదని, మన పాలనలో బట్లను నొక్కామని, కాబట్టి chandrababu కూడా చేస్తాడేమోనని ప్రజలు ఆశపడి ఓట్లు వేశారని పేర్కొన్నారు. కానీ 6 నెలలు గడవక ముందే ప్రజలకు వాస్తవం అర్థమైందన్నారు. ఫీజులు ఇవ్వక పిల్లలు కాలేజీలకు వెళ్లలేని దుస్థితి నెలకొందని, జనవరి నాటికి ఏడాదికి ఫీజులు పిల్లలకు ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పారు. ఆరోగ్యశ్రీ బకాయిలు 2200 కోట్లు పెండింగ్ పెట్టారని, 108, 104 డయల్ చేసినా అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదని మండిపడ్డారు. ధాన్యం కొనుగోలు పరిస్థితి దయనీయంగా ఉందని, రైతులు మద్దతు ధర కంటే 300కు తక్కువకు అమ్ముకుంటున్నారంటూ ప్రభుత్వ తీరుపై జగన్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు.